టీడీపీ ఆఫీస్కు భూమి బదలాయింపు అంశంను మెజారిటీ కౌన్సిల్ సభ్యులు వ్యతిరేకించడంతో మున్సిపల్ చైర్మన్ షేక్ మాబున్నిసా రద్దు చేశారు. శుక్రవారం మున్సిపల్ చైర్మన్ మాబున్నిసా అధ్యక్షతన జరిగిన నంద్యాల మున్సిపల్ కౌన్సిల్ సమావేశం మరోసారి పార్టీ కార్యాలయాల చుట్టూ తిరిగింది. గతంలో జరిగిన మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో టీడీపీ ఆఫీసు నిర్మాణానికి స్థలం బదలాయింపు చేయుటకు కౌన్సిల్ ఆమోదం కోసం ఉంచగా అప్పట్లో ఆమోదం పొందలేదు. అదే అజెండాను మళ్లీ ఈ కౌన్సిల్ సమావేశంలో ఆమోదంకు ఉంచగా వైసీపీకి చెందిన కౌన్సిలర్లు గందరగోళం లేపారు. వైసీపీ కార్యాలయంకు సంబంధించిన ఖాళీ స్థలంకు రాయల్టీ వేయలేదని, ఎందుకు వేయలేదో చెప్పాలని మున్సిపల్ కమిషనర్ను అడిగారు. అందుకు టీడీపీ కౌన్సిలర్లు లేచి అభ్యంతరం తెలుపుతూ టీడీపీ కార్యాలయంకు కౌన్సిల్లో ఆమోదం తెలపాలని కోరగా వైసీపీ కార్యాలయం పరిస్థితి ఏ దశలో ఉందో తేలంది, టీడీపీ ఆఫీస్కు ఆమోదం తెలపకూడదని పట్టుబట్టడంతో చివరకు అంశాన్ని చైర్మన్ ఏకంగా రద్దు చేస్తూ ప్రకటించడంతో సమావేశాన్ని టీడీపీ సభ్యులు వాకౌట్ చేశారు. మిగిలిన 30 అంశాలకు కౌన్సిల్ సమావేశంలో ఆమోదం లభించింది. అందులో ప్రధానంగా కుందు బ్రిడ్జ్ నుండి నందమూరి నగర్ క్రాస్ రోడ్డు వరకు ఉన్నటువంటి రోడ్డు, నంద్యాల పట్టణం నుండి SRBC colony, Nandamuri Nagar, YSR Nagar, TIDCO housing కాలనీలకు అనుసంధానించే బీటీ రోడ్డు వేయాలని ఆమోదం లభించింది. కొన్ని అనివార్య కారణాల వలన ఆగిపోయిన సివిల్ పనులకు మళ్లీ రీటెండర్ పిలుచుటకు, సాధారణ నిధుల నుండి పలు అభివృద్ధి పనులు చేపట్టుటకు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో సభ్యులు ఆమోదముద్ర వేశారు. నంద్యాల పట్టణంలోని పలు షాపింగ్ కాంప్లెక్స్లోని షాపులకు ప్రస్తుతం ఉన్న నెలవారీ అద్దె 33.33% పెంచిన 3 ఏళ్ల కాలమును పొడిగించేందుకు కౌన్సిల్లో పెట్టగా కమిషనర్ దానికి అభ్యంతరం తెలిపారు. అదే శాతం కొనసాగితే కనుక మున్సిపాలిటీ ఆదాయానికి నష్టం వచ్చే అవకాశం ఉంటుందని, ఒకవేళ కౌన్సిల్ తీర్మానం చేసిన దాన్ని పరిశీలించి పర్సంటేజీ పెంచుకునే అవకాశం ఇవ్వాలని ప్రభుత్వంకు రాస్తానని చెప్పడంతో కొంత గందరగోళం ఏర్పడింది.
అందరికీ నమస్కారం అధ్యక్ష. మేము తెలుగు చెప్పాము, తెలుగుదేశం పార్టీ వారికి స్థలం ఇవ్వడానికి ఎటువంటి కౌన్సిల్ తరపున ఎటువంటి ఇది లేదు, అభ్యంతరం లేదు. కానీ వైఎస్ఆర్సీ పార్టీ కార్యాలయం కొరకు విఎల్టీ కోసం అప్లై చేసినది ఏమైందో తమరి ద్వారా కమిషనర్ గారిని ఒకసారి అడుగుతున్నాం అధ్యక్ష.
గతంలో
మేము అభ్యంతరం చెప్పడం లేదు స్వామి, కేవలం కమిషనర్ గారిని అడుగుతున్నాం, విఎల్టీ ఏమైందో అని అడుగుతున్నాం.
అంశం ఉంది కాబట్టి అంశం అడగొచ్చు అన్న. ఇది జీరో అవర్ సబ్జెక్ట్ కాదు, అడగండి అంశం.
ఈ అంశాన్ని కూడా స్వామి అట్లేం లేదు స్వామి.
పంచాయతీ కమిషనర్ గారు చెప్పాలి కదా. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయానికి విఎల్టీ ఎటువంటి అభ్యంతరం లేదంటే మాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
మీరు అడగాల్సిన పాయింట్ ఉందని తప్పు పట్టట్లేదు, కానీ ఇప్పుడు కాదు కదా అది అడగాల్సింది. ఈ పాయింట్ పాస్ చేయండి. జీరో అవర్లో మేము కూడా సమర్థిస్తాం మీకు. ఎందుకు మేము కూడా అడుగుతాం.
నాకు ఎటువంటి అభ్యంతరం లేదు.
కమిషనర్ గారు చెప్పండి.
కాకపోతే విఎల్టీ మీరు చెప్పాలి.
కమిషనర్
ఎందుకు ఇవ్వలేదు అనేది ఈ అంశానికి ముడిపోయింది దానికి. ఇది మీరు ఆలోచించండి, గౌరవార్థకంగా మీరే ఆలోచించండి అధ్యక్ష. ఈ అంశానికి వైసీపీ పార్టీ కార్యాలయానికి
అజెండాలో అంశము ఏదైనా ఇప్పుడు
అధ్యక్ష
ఒక నిమిషం క్లారిటీ అడగలంలో కమిషనర్ గారు మీరు అట్లా కాదండి. ఒకటి షాప్ రూమ్ వచ్చినప్పుడు షాప్ రూమ్స్ అడుగుతారు, కుక్కల సబ్జెక్ట్ వచ్చినప్పుడు వాళ్ళ వీధి కుక్కలు అడుగుతారు.
మామూలు గారు
అది కామనే. మీరు దయచేసి కూర్చోండి. కమిషనర్ గారు విఎల్టీ దాని గురించి సమాధానం చెప్పండి.
ఎందుకు అంటే మీకు కూడా ఈ సమస్య మీకు కూడా రాకూడదని, ఈ సమస్య మీకు కూడా రాకూడదని,
మా కూడా రాకూడదు,
మీకు కూడా విఎల్టీ సమస్య రాకూడదని.
మా కూడా రాకూడదు. అప్పుడు ఆలోచిద్దాం. ఇప్పుడు జీరో అవర్లో మేము కూడా లేదు విఎల్టీ అని.
ఒక నిమిషం ఆగండి.
ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు.
కమిషనర్ గారు ఒక నిమిషం, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి, దయచేసి ఆగండి.
సమస్య సంబంధం లేని దాన్ని మీరు కోరం ఉందని చెప్పి చట్టం ప్రకారం పోకుంటే మీకు అది మీకు అర్థం కాదు.
కమిషనర్ గారు సమాధానం
ఈ రోజు మీ కోరం ఉందని చెప్పి మీరు ఏది చేస్తారో కరెక్ట్ అంటే తప్పదు.
అది చెప్పడానికి లేదండి. ఒక నిమిషం, ఎందుకండి ఒక నిమిషము. పార్టీ ఆఫీస్ దాని గురించి కాబట్టి వాళ్ళది ఏమైందని వాళ్ళు అడుగుతున్నారు, దాంట్లో తప్పు లేదు. మీరు ఆగండి. కమిషనర్ గారు సమాధానం చెప్తారు, మీరు ఆగండి.
రాజమౌళి గారు
అది జీరో అవర్లు అడగమని చెప్పండి. ఏం కాదు, మరి మేము కూడా అడుగుతాం దానికి.
లేదు లేదు, ఎందుకనంటే సబ్జెక్ట్ దాని గురించి అడుగుతున్నారు.
తెలుగుదేశం పార్టీ
సబ్జెక్ట్ దాని గురించి అడుగుతున్నారు.
మీ పార్టీ కార్యాలయానికి విఎల్టీ వియ్యడానికి ఏం సంబంధం అధ్యక్ష?
స్వామి, సబ్జెక్ట్ ఒకటే, కేవలం స్థలం కదా
మైక్ ఇవ్వండి అక్కడ, మైక్ ఇవ్వండి.
దానికి సంబంధించి దీన్ని ఆపొద్దండి. దీన్ని పాస్ చేసి అడగండి,
మైక్
అడుగుతున్నాం. కమిషనర్ గారిని, కమిషనర్ గారిని
దీన్ని పాస్ చేసి అడగండి.
అది పాస్ చేయాలనేది లేదండి, వాళ్ళు డిస్కషన్ అదే, వాళ్ళు పాస్ చేయాలనే లేదా, వాళ్ళకి ఆ సబ్జెక్ట్ తెలిస్తే వాళ్ళు చేస్తారా లేదా.
అడుగుతున్నాము.
పాస్ చేయాలనే దానికి మీ పార్టీ దానికి విఎల్టీకి ఏం సంబంధం అధ్యక్ష?
కమిషనర్ గారు మీరు సమాధానం ఇచ్చేసేయండి. కమిషనర్ గారు సమాధానం చెప్పేసేయండి.
అధ్యక్ష, అధ్యక్ష,
ఒక నిమిషం అండి, ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
అన్నా అన్నా
అదే అంశం అడుగుతున్నారులేండి, ఒక నిమిషం.
అదే అంశం అధ్యక్ష. అధ్యక్ష, ఈ సబ్జెక్టు ఎందుకు వాయిదా పడింది? గతంలో ఈ సబ్జెక్టు వాయిదా పడడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేటాయించిన స్థలానికి విఎల్టీ వేయలేదు, విఎల్టీ వేయలేదు కాబట్టి విఎల్టీ వేయలేదు కాబట్టి మాది విఎల్టీ వేసిన తర్వాత, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం విఎల్టీ వేసిన తర్వాత మీది కూడా పాస్ చేస్తాము అనే ఉద్దేశంతో ఆ రోజు వాయిదా వేయడం జరిగింది అధ్యక్ష.
మీరు చెప్పడానికి లేదు, దయచేసి ఆగండి
ఆ ఉద్దేశంతో వాయిదా వేయబడడం జరిగింది కాబట్టి ఈ రోజు దాన్ని క్లారిఫికేషన్ కమిషనర్ గారిని అడుగుతున్నారు. కమిషనర్ గారు చెప్పిన తర్వాత మళ్ళీ వైస్ చైర్మన్ గారు ఏం చెప్తారో అది మీరు వినండి. తర్వాత మీరు ఏం మాట్లాడాలనుకున్నారో అది మాట్లాడండి.
గౌరవ వైస్ చైర్మన్ గారు, గతంలో
తెలియకుండా టకాటకా మాట్లాడేసి ఎట్లా?
కాదు, కాదు. మేము అడిగినప్పుడు
ఆ రోజు ఇంకో పాయింట్ మీరు ఎందుకు చెప్పలేదు? దానికి
మీరు వచ్చే సంబంధం లేకుండా పాస్ చేస్తున్నారు ఆ రోజు.
ఆ రోజు
దానికి సంబంధం లేదు.
ఒక్క నిమిషం అండి. మీ ఒక నిమిషం అండి, ఏం క్లారిటీ తీసుకోవాలనేది వాళ్ళు అడిగిస్తున్నాను మీ దాని లేదనండి.
కాదు, అధ్యక్ష. నేను ఏమని అడిగాను? మిమ్మల్ని నేనే అడిగాను, ఏమని అడిగాను?
ప్లీజ్.
మీరు వచ్చే నెల విఎల్టీ లేకపోతే ఇది పాస్ చేయాలంటే అయినా కానీ పాస్ చేస్తానని మీరు అన్నారు.
లేదండి, కూర్చోండి.
ఆ విఎల్టీ అది టెక్నికల్ ప్రాబ్లం, దానికి దీనికి ఒక ఇల్లు కడుతుంటారు అధ్యక్ష. ఒక ఇల్లు టెక్నికల్ ప్రాబ్లం ఉంటుంది, రెండో ఇంటికి పర్మిషన్ ఇవ్వరా మీరు?
కూర్చోండి. మావలి గారు, ఒక సిబ్బందిని ఏ ఓ అని పిలిచొద్దండి. ఇంకోటి ఏంటి, మైక్ అనేది, మైక్ ఇంకొకటి ఉంది, అది కానీ ఇప్పించేసుకోండి. మైక్ రెండు ఇప్పించేసుకోండి మా.
అది కాదు అధ్యక్ష, అధ్యక్ష,
అడిగిన వాళ్ళకి ఇవ్వండి. మైక్ రెండు ఇప్పించుకోండి, అడిగిన వాళ్ళకి మాత్రమే ఇవ్వండి.
అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష. ఏదైనా ఒక బిల్డింగ్ కట్టడానికి ప్రాబ్లం, టెక్నికల్ ప్రాబ్లం ఉంటే మీరు ఆ ఊళ్ళో వేరే రెండో బిల్డింగ్ వేయరా?
మైక్ రెండు ఇప్పించేసుకోండి. ఆ మైక్ అడగండి, ఇప్పించేసుకోండి.
అధ్యక్ష, అధ్యక్ష.
లేదండి, ఒక నిమిషం, మైక్ ఇవ్వండి శ్యామ్ సుందర్ గారు.
అధ్యక్ష,
ఇది ఇప్పించేసాను, మీరు ఇచ్చేసండి. ఎవరైతే అది అనుమతి ఉందో వాళ్ళతో అందరినీ మాట్లాడే అవకాశం ఉంది. మైక్ ఒక్కరి దగ్గర పెట్టుకోవడానికి లేదు కాబట్టి.
ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కాబట్టి.
ముందుంచడమైనది. మున్సిపల్ కార్యాలయం నుండి ఈ కింద తెలిపిన పనికి కాలం నెంబర్ 3 నందు పరిపాలన అనుమతి మంజూరైనందున సదరు పనికి
నేను మాట్లాడండి.
ఒక నిమిషం అండి, మాట్లాడండి మాకు.
అధ్యక్ష, ఉల్లాన్పేట ఉర్దూ స్కూలు, అవు అధ్యక్ష, ఉల్లాన్పేటలో ఉర్దూ స్కూలు ఆల్మోస్ట్ ఆల్ నాడు నేడు కింద 1,60,00,000 రూపాయలతో ఒక పెద్ద బిల్డింగ్ వారు వర్క్ కూడా జరగడం జరిగింది. దానికి ఫ్లోరింగ్ ప్లాస్టింగ్ చేయలే, అది 10 లక్షలు వరకు ఉంటుంది. మీ ద్వారా కమిషనర్ సార్ గారికి అడుగుతున్నాను, ఇది కంప్లీట్ చేస్తే స్కూల్ రన్ అయింది. అది ఒకసారి చూడండి అధ్యక్ష.
అవును కమిషనర్ గారు, అది నాడు నేడు కింద ఆల్రెడీ కంప్లీట్ చేశారు. జస్ట్ ఫ్లోరింగ్ ఒక్కటి, ప్లాస్టింగ్ ఫ్లోరింగ్ ఏదో ఉందని గతంలో కానీ అడగడం జరిగింది. దాన్ని ఒకసారి విజిట్ చేసి మనకేం చేయగలుగుతాం అనేది ఒకసారి చూస్తే బాగుంటుంది.
సార్, ఒకసారి మీరు వస్తే బాగుంటుంది. అది వర్క్ అయితే బాగా జరిగింది సార్. మీరు ఒకసారి వచ్చి చూసి మిగిలిన కంప్లీట్ వర్క్ చేస్తే బాగుంటుంది. ప్లాస్టింగ్ ఫ్లోరింగ్ కూడా పెండింగ్ ఉంది సార్. స్కూల్ రన్ అయిపోతుంది.
మోర్ ఆపోజిట్ నుంచి శ్రీనివాస్ సెంటర్ వరకు అధ్యక్ష, ఒక చిన్నపాటి వర్షానికే రోడ్లన్నీ బ్లాక్ అయిపోతున్నాయి వాటర్తో. సో అక్కడ చర్యలని, అక్కడ ఉన్న ఎన్క్రోచ్మెంట్స్ అన్ని తీసేసినారు. అదేనా శాశ్వత పరిష్కారం అని మీ ద్వారా అడగాలనుకుంటున్నాను అధ్యక్ష.
కమిషనర్ గారు.
ఒకరోజు వాటర్ నిలబడట్లేదు అధ్యక్ష. ఎప్పుడు వర్షం కురిసినా అక్కడ వాటర్ నిలబడుతుంది. దాదాపు మీకు వల్లంకొండ షాప్స్ దగ్గర నుంచి కెనరా బ్యాంక్ వరకు మొత్తం రోడ్స్ అన్ని బ్లాక్ అయిపోతున్నాయి వాటర్. ఇప్పుడు అక్కడ మొత్తం జేసీబీతో మొత్తం పగలగొట్టేసినారు. ఇది పర్మనెంట్ సొల్యూషనా, లేకపోతే ఫ్యూచర్లో ఇంకా ఏమైనా టెంపరీ సొల్యూషన్ చూపిస్తారా అని మీ ద్వారా కమిషనర్ గారిని అడగాలి. ఆపోజిట్ నుంచి ముందర హాస్పిటల్ వరకు డైవర్షన్ డ్రైన్ కూడా ఉంది అధ్యక్ష, మెయిన్ రోడ్ మీద కూడా. అది కూడా దృష్టిలో పెట్టుకోవాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. బట్ టెంపరీగా అట్లీస్ట్ మనకు మోర్ ఆపోజిట్ నుంచి శ్రీనివాస్ సెంటర్ వరకు డ్రైన్ నేరో ఉంది కాబట్టి, సో ఏ చిన్నపాటి వర్షం వచ్చినా కానీ నీళ్ళన్నీ బయటకు వస్తున్నాయి. ఒకసారి క్లారిటీ తీసుకొని అది కూడా చేసుకోవాలని చెప్తున్నాను సార్. రెండో విషయం అధ్యక్ష, పంప్ హౌస్ అధ్యక్ష, శ్రీనివాస్ నగర్ పంప్ హౌస్ ఒక వాటర్ ట్యాంక్ నిర్మాణం జరుగుతుంది సార్. దాదాపు ఒక 6 మంత్స్ టు 8 మంత్స్ అయిపోయింది, వాటర్ ట్యాంక్ నిర్మాణం ఆగిపోయింది. మరి అది ప్లస్ పంప్ హౌస్ నుంచి మన ఆర్కే కలర్ ల్యాబ్ వరకు రోడ్ కూడా ఉంది అధ్యక్ష. మరి టాప్ ప్రియారిటీ అంటున్నారు, మరి ఆ రోడ్ అయితే అలాగే ఉండిపోయింది అధ్యక్ష. ఇది మన ప్రియారిటీ కిందకి తీసుకొని ఏమైనా మొదలు పెడతారేమో మీ ద్వారా కమిషనర్ గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. అదే విధంగా అధ్యక్ష, మన గెల్వి హాస్పిటల్ ఉంది కదా అధ్యక్ష, పద్మావతి నగర్లో, అక్కడ ఒక సర్కిల్ ఉంది అధ్యక్ష, ఫోర్ రోడ్స్. అక్కడ ఒక ట్రాఫిక్ సిగ్నల్ అన్నా లేకపోతే అట్లీస్ట్ స్పీడ్ బ్రేకర్స్ అన్నా మనము అక్కడ చేస్తే బాగుంటుంది అధ్యక్ష. స్కూల్కి వెళ్ళే పిల్లలు, పేరెంట్స్ అయినా కానీ చాలా యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి అధ్యక్ష అక్కడ. దయచేసి అది చూసుకుంటే బాగుంటుంది అధ్యక్ష.
తప్పకుండా అండి. అవి మీరు అడిగిన పాయింట్స్ అన్ని నోట్ చేయించేస్తున్నాము. అవన్నీ డీటెయిల్స్ కానీ మీకు అందజేస్తామని తెలియజేస్తున్నాం.
అదే విధంగా అధ్యక్ష, మనం చూస్తున్నాము, లాస్ట్ మంత్ ఏమో కూర్చొని మీ ఛాంబర్లో డిస్కషన్ చేసినాము, కుందు శ్యామ్ కాల్వ వైడనింగ్, డీపనింగ్ ఎలా, ఏం కథ అని. అక్కడే కూర్చొని ఒక రిప్రజెంటేషన్ కూడా ఒక 10 మంది కౌన్సిలర్ల దాకా మీకు మేము సమర్పించినాం అధ్యక్ష. సో అది మరి రెవెన్యూ వాళ్ళు చూస్తున్నారు అది ఇది, బట్ అట్లీస్ట్ మన బాధ్యత, కౌన్సిల్ బాధ్యత కూడా అధ్యక్ష. ఎందుకంటే మేజర్ పార్ట్ మొత్తం టౌన్లోనే ఉంది కాబట్టి. సో మనం లాస్ట్ మంత్ తుఫాన్, ఈ దాదాపు రెండు మూడు తుఫాన్లు వచ్చినాయి. ఇప్పుడు అర్లీ ప్రివెన్షన్ అనేది చాలా మంచిది అధ్యక్ష. ఏదైనా ప్రాణ నష్టం జరగక ముందే ఏదైనా అర్లీ యాక్షన్ తీసుకుంటే బాగుంటుంది అధ్యక్ష. ఒక కంప్లీట్, కమిషనర్ గారు ఇందాక క్లారిటీ ఇచ్చారు దాని గురించి, ఒక కంప్లీట్ డిపిఆర్ చేపించి ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మనం పైకి పంపిస్తే నంద్యాలకి చాలా బాగుంటుంది అధ్యక్ష. Thank you.
తప్పకుండా అండి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు, ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.